అయ్యప్ప స్వామిలతో అయ్యప్ప స్వామి పదునెట్టబడి మహాపడిపూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. వరంగల్ నగరంలోని రంగశాయిపేట ప్రాంతానికి చెందిన దివ్య చికెన్ సెంటర్ యజమాని నవీన్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఘనంగా నిర్వహించారు. స్వాములంతా కలిసి స్వామియే శరణమయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామిని వేడుకున్నారు. దీంతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా నవీన్ రెడ్డి గురువు స్వామి మాట్లాడుతూ, తాను ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరము అయ్యప్ప స్వామి మాల వేసుకొని మహాపడిపూజ నిర్వహించానని, ఈ పూజకు అధిక సంఖ్యలో అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
దధాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమజం సమంతవర్యాయైష్యాత్ సార్వభౌమస్తార్వాయుషః ఆర్థాపరార్థాత్ పృథివ్యై సముద్రపర్యంతాయాజేకరాణితి తదప్లేసు శ్లోకోభిగీతో మరుతః పరివసదైతి. అథ ఇదం విష్ణవే ధనం నిర్వపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతర ప్రతిష్టతి శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహా యజ్ఞాయ వాసుదేవాయ ధీమహి.
స్వామి శరణమయ్యప్ప. స్వాములందరికీ స్వామి శరణం. నేను రంగశాయిపేట నాయుడు కొంపు శంభుడిపేట. నా పేరు Naveen Reddy. Business Divya chicken centre, Naidu petrol pump. నేను 14 సంవత్సరాల కానుంచి ఈ మాలేసుకోబడుతుంది. ప్రతి సంవత్సరం కూడా పడి కానీ పట్టం కానీ ప్రతి సంవత్సరం నేను యథావిధిగానే ఇలానే కొనసాగుతున్నాను. ఆ దేవుడు నాకు అందరికీ అష్టైర్యాలు కలిగించాలని కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం పడిపూజ ఘనంగా ఈరోజు స్వాములు దాదాపు ఒక 250 నుంచి 300 మంది, మాతా స్వాములు కానీ అందరి స్వాములు కానీ మొత్తం 500 600 మంది ఈరోజు ఈ కార్యక్రమంకు అందరూ హాజరైనరు. స్వామి అయ్యి శరణమయ్యప్ప.